హాయ్ అండి, పొద్దు పొద్దున్నే మా ఇంట్లో వామాకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి ఇలా అంటుకుంటే చాలండి, చాలా మంచి వాసన వస్తాయి. ఈరోజు ఈ వామాకులతో బజ్జీలు వేస్తాను. వామాకులు ముందు కోసుకొని వీటిని శుభ్రంగా క్లీన్ చేయాలి. కడిగిన తర్వాత ఈ వామాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వాతావరణం కూల్గా చల్లగా ఉన్నప్పుడు మనకి జలుబు, దగ్గు, జ్వరం లాంటివి చేస్తాయి కదా. అప్పుడు ఇవి 4 ఆకులు తీసుకొని వాటర్లో మరిగించి అవి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తేనె కలిపి తాగాలి. అలా తాగితే జలుబు, దగ్గు కూడా తగ్గిపోయిద్ది అనమాట. ఇంకా పన్ను నొప్పి వస్తుంది కదా కొంతమందికి, ఆ పన్ను నొప్పి వచ్చినప్పుడు ఈ ఆకులు 2 నమిలి పొద్దున్నే సాయంత్రం అలా నమిలి తీసుకుంటూ ఉంటే పన్ను నొప్పి కూడా తగ్గిపోయిద్ది పూర్తిగా. ముందు శనగపిండి వేసుకోవాలి.
శనగపిండి.
తగినంత శనగపిండి, కొంచెం సాల్ట్, సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని దీనికి సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. గడ్డలు గడ్డలు ఏమీ లేకుండా స్మూత్గా కలుపుకోవాలి, మెత్తగా. ఇప్పుడు ఒక్కొక్క వామాకు తీసుకొని పిండిలో డిప్ చేసి కళాయిలో వేసేద్దాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బజ్జీ రెడీ అయిపోయింది, ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ చెప్పానా?
కొంచెం చెప్పు, క్రిస్పీగా ఉన్నాయి.
ఇప్పుడే కాదు, తినేటప్పుడు చెప్తా. కొంచెం చాలుగా, తీయాలిగా మొత్తం. తీసిన తర్వాత మళ్ళీ తీస్తామేమని. తీయలే వీడియో.
వామాకు బజ్జీ రెడీ అయిపోయింది. తుంచుతుంటేనే తునిగిపోతుంది. చాలా టేస్టీగా సూపర్ ఉన్నాయి, క్రిస్పీగా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.